ఆస్తి విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి, పరిష్కార దిశకు చేరుకుంటాయి. బంధుమిత్రులతో కలిసి ప్రయోజనకరమైనటువంటి అంశాల గురించి చర్చించగలుగుతారు, వాటిని అమలు పరచగలుగుతారు, ప్రయోజనాలను అందుకోగలుగుతారు. ఇప్పటికే భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఏర్పడి కాస్తంత చికాకు కలిగించే అంశాలు ఉండి వేరువేరుగా ఉంటున్న వాళ్ళకి కాస్తంత పెద్దవాళ్ళు చొరవ తీసుకొని మంచి నిర్ణయం చేయగలిగితే అన్ని విధాలా మంచిది. ఇది గ్రహించి మెలగండి. ఏదో పిల్లలు గొడవపడ్డారు, మన ఇంట్లో పాప ఉంది, వాళ్ళ ఇంట్లో అబ్బాయి ఉన్నారు, ఆ ఉండని కొంతకాలం గడిస్తే వాళ్లే మారతారు కదా, ఈ రకమైనటువంటి అశ్రద్ధ గాని నిర్లక్ష్యం గాని చెయ్యొద్దు. ఎవరు ఎక్కడ ఉండాలో వాళ్ళు అక్కడ ఉండాలి, ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండాలి, అది వెంటనే ఉండాలి. అంతేగాని ఒక 6 నెలలు మన దగ్గర ఉంటే ఏమవుతుంది, ఏడాది ఉంటే ఏమవుతుంది, మనం ఎందుకు మాట్లాడాలి, ఫస్ట్ అడుగు మనం ఎందుకు వేయాలి అని పెద్దవాళ్ళు మాత్రం ఇలా ఆలోచించొద్దు. ఇది మంచి విషయం కాదు. స్పెక్యులేషన్స్ మీద పెట్టుబడులు పెట్టే కన్నా స్థిరాస్తుల మీద పెట్టుబడులు పెట్టుకోగలిగితే అన్ని విధాలా మంచిది అన్న ఆలోచనలు కలిగి ఉంటారు. పిల్లల పేరు మీద కొంత ధనాన్ని, కొన్ని సదుపాయాలను ఏర్పాటు చేయాలన్న విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. ఆ విధంగా ఏర్పాట్లు చేయగలుగుతారు. అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. పదునైనటువంటి వస్తువులతో ప్రమాదాలు సంభవించవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. కొత్త పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. ప్రస్తుతం ఉన్నటువంటి బయట జరుగుతున్నటువంటి అంశాల రీత్యా ఒక మంచి నిర్ణయం తీసుకోలేకపోతారు. ఎక్స్పర్ట్స్ ని సంప్రదించి మంచి నిర్ణయాలు చేయగలిగితే అన్ని విధాలా మంచిది. మనకి తెలివితేటలు లేవు, మనకు అవగాహన లేదు అని ఈ విషయాలలో మనకి క్లారిటీ ఉన్నప్పుడు ఆ విషయాలలో ఎవరికైతే అవగాహన ఉందో వాళ్ళని సంప్రదించి నిర్ణయం తీసుకోండి. తద్వారా మేలు జరుగుతుంది. వృధాగా మాత్రం మీ కష్టార్జితాన్ని నేలపాలు చెయ్యొద్దు.
వ్యాపార నిమిత్తం, ఆరోగ్య నిమిత్తం ధనం ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని ఇన్సూరెన్స్ ప్లాన్ల గురించి ఎక్కువగా ఆలోచిస్తుంటారు. ఓవరాల్ గా అభద్రతా భావం అనేది ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. రోజు రోజుకి ఇది పెరగడమే గాని ఏదో ఒకటి అందుకున్నాం కదా, ఉన్న దాంట్లో ఉన్నాం కదా, ఇక్కడతో పర్వాలేదులే అన్న ఒక సాటిస్ఫాక్టరీ లెవెల్ కానీ ఈ రకమైనటువంటి మనశ్శాంతి కానీ కరువయ్యే అంశాలే ఎక్కువగా ఉంటాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కొత్తగా చదువుకోవాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ప్రాథమిక విద్యల్లో డిస్కంటిన్యూషన్ ఉన్నప్పటికీ హైయర్ ఎడ్యుకేషన్ కోసం, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. వ్యక్తిగత అభివృద్ధి కోసం షార్ట్ టర్మ్ కోర్సుల ఎంపిక విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ద్వారా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ప్రతి మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం జరిపించండి. సంతాన సంబంధమైన సమస్యలు, రుణ సంబంధమైన సమస్యల నుండి క్రమేణా బయటపడగలుగుతారు. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో కప్పు సామ్రాణితో ధూపం వేయండి.